అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం కోసం సొంత డబ్బును నీళ్లలా ఖర్చు చేసిన ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ ఇప్పుడు అదే ట్రంప్ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇన్నాళ్లు ట్రంప్ పక్కనే నిలబడి అనేక సంతకాలకు సాక్షిగా నిలిచిన మస్క్ ఏకంగా పదవిని వదులుకుని ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేశారు. అందుకు అసలు కారణం అమెరికన్లకు పన్ను తగ్గించేందుకు ఉద్దేశించిన బిగ్ టాక్స్ బ్రేక్ బిల్లు. అమెరికన్లను పన్ను తగ్గిస్తే మస్క్కు ఎందుకు అభ్యంతరం? ఆ బిల్లు వల్ల మస్క్కు జరిగే నష్టమేంటి? ప్రజలకు నిజంగానే లబ్ధి కలుగుతుందా? అసలు బిల్లులో ఏముంది?
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య ఒక ప్రభుత్వ బిల్లు అగ్గిరాజేస్తోంది. ఇన్నాళ్లు ట్రంప్ను వెనకేసుకొచ్చిన మస్క్ ఇప్పుడు ఆయన నిర్ణయాలని తప్పుబడుతున్నారు. అందుకు ప్రధాన కారణంగా బిగ్ ట్యాక్స్ బ్రేక్ బిల్లు. అధ్యక్షుడు ట్రంప్ అది అందమైన పెద్ద బిల్లు అని చెబుతుంటే ఎలాన్ మస్క్ మాత్రం అసహ్యకరమైన, అభ్యంతరకరమైన బిల్లుగా అభివర్ణించారు. ఎందుకంటే ఈ బిల్లు చట్టంగా మారితే ఎలాన్ మస్క్ కు చెందిన టెస్లా కార్ల తయారీ సంస్థ ప్రభుత్వం నుంచి పొందుతున్న రాయితీలను భారీగా కోల్పోతుంది. అది ఆ సంస్థకు ఆర్థికంగా భారంగా మారుతుంది. అందుకే ట్రంప్ తెచ్చిన బిల్లుపై మస్క్ మండిపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బిల్లుకు మద్దతివ్వలేనని తన సొంత సామాజిక మాధ్యమం ఎక్స్లో మస్క్ పోస్ట్ చేశారు. బిల్లుకు అనుకూలంగా ఓటు వేయడం సిగ్గుచేటని ప్రతినిధుల సభ సభ్యులను విమర్శించారు. తప్పు చేశామని వారికి తెలుసని మస్క్ పేర్కొన్నారు. అమెరికా ప్రతినిధుల సభ ఇప్పటికే బిగ్ ట్యాక్స్ బ్రేక్ బిల్లుకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం సెనేట్లో బిల్లుపై చర్చ జరుగుతోంది. ఈ బిల్లును ఆమోదించాలని ఇప్పటికే ట్రంప్ పలువురు సెనేటర్లను కోరారు. ఈ బిల్లును ట్రంప్ సొంత పార్టీ అయిన రిపబ్లికన్ పార్టీ నాయకులే వ్యతిరేకిస్తున్నారు. ట్రంప్ను కాదని బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసే సాహసం వారు చేసినా చెయ్యకున్నా బిల్లులో చాలా అంశాలు ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయని చెబుతున్నారు. బిగ్ ట్యాక్స్ బ్రేక్ బిల్లు చట్టంగా మారితే గ్రీన్ ఎనర్జీకిచ్చే ప్రోత్సాహకాలు చాలా వరకు నిలిచిపోతాయి. ఈ నిర్ణయంతో ఎలక్ట్రిక్ కార్ల తయారీ కంపెనీ అయిన టెస్లాకు ఇప్పటి వరకు అందుతోన్న ప్రభుత్వ రాయితీలు నిలిచిపోతాయి. అది నేరుగా మస్క్కు తీవ్ర నష్టం కలిగిస్తుంది. వంద పేజీలున్న ఈ బిల్లు చట్టంగా మారితే ఎనభై ఆరు లక్షల మంది ప్రజలు ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలను కోల్పోతారు. నలభై లక్షల మందికి అందుతోన్న సప్లిమెంటల్ న్యూట్రిషన్ ప్రోగ్రాం సైతం నిలిచిపోతుంది. అంతేకాకుండా దేశ అప్పుల పరిమితిని మరో నాలుగు ట్రిలియన్ డాలర్లు పెంచేందుకు అనుమతి లభిస్తుంది. ఇప్పటి వరకు అమెరికా తీసుకునే అప్పుల పరిమితి ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్లుగా ఉంది. దాన్ని నలభై ట్రిలియన్ డాలర్లకు పెంచి మరింత అప్పు తీసుకునే యోచనలో ట్రంప్ యంత్రాంగం ఉంది. తద్వారా అమెరికా అప్పుల భారం మరింత పెరుగుతుంది. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అప్పుల భారం మరింత పెంచుకుని ట్రంప్ యంత్రాంగం నాలుగు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల విలువైన పన్నులను ప్రజలకు తగ్గించాలని భావిస్తోంది. ఆ భారం ప్రభుత్వంపై నేరుగా పడకుండా ఉండేందుకే ఆరోగ్య సంరక్షణకు, పోషకాహారానికి, గ్రీన్ ఎనర్జీ ప్రోత్సాహకాలకు ఇస్తోన్న నిధులను కోత పెట్టేందుకు ట్రంప్ సిద్ధమయ్యారు.
బిగ్ ట్యాక్స్ బ్రేక్ బిల్లును జులై నాలుగులోగా చట్టంగా మార్చాలని భావిస్తున్నట్లు ట్రంప్ ఇప్పటికే చెప్పారు. సెనేటర్ల మెజార్టీ నేత జాన్ తునేతో సమావేశంలో బిల్లుకు ఆమోదం తెలిపి పంపితే జులై నాలుగున తాను సంతకం చేస్తానని ట్రంప్ చెప్పారు. జాన్ తునే సైతం ఈ బిల్లును ఒక పక్క ప్రోత్సాహం, ఒక పక్క శిక్ష విధించేదిగా అభివర్ణించారు. కెంటకీకి చెందిన రిపబ్లికన్ సెనేటర్ ర్యాండ్ పాల్ బిల్లును యథాతథంగా ఆమోదించలేనని చెప్పారు. అప్పుల పరిమితి పెంపును బిల్లు నుంచి తొలగించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. విపక్ష డెమోక్రటిక్ సెనేటర్ చుక్ సుమర్ ఈ బిల్లును అసహ్యకరమైందిగా అభివర్ణించారు. లక్షలాది మంది ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అత్యంత సంపన్నులకు పన్నులు తగ్గించాలని ట్రంప్ యత్నిస్తున్నట్లు ఆరోపించారు. జులై నాలుగులోపు బిల్లు చట్టంగా మారకపోతే ప్రభుత్వ బిల్లు చెల్లింపులు నిలిచిపోతాయని అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెస్సెంట్ హెచ్చరిస్తున్నారు. ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తోన్న ఎలాన్ మస్క్ రాజకీయ నాయకులను ఒకింత బెదిరించే ధోరణిలో ఎక్స్లో పోస్టు పెట్టారు. అమెరికా ప్రజలకు ద్రోహం చేసిన రాజకీయ నాయకులందరినీ వచ్చే ఏడాది నవంబర్లో సాగనంపుదామని మస్క్ పోస్ట్ చేశారు. ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచేందుకు రెండు వందల యాభై మిలియన్ డాలర్లు ఖర్చు చేసిన మస్క్ ఇప్పుడు అధికార రిపబ్లికన్ పార్టీకి వ్యతిరేకంగా నిధులు ఖర్చు చేస్తారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పిన మస్క్ తదుపరి కార్యాచరణపై ఆసక్తి వ్యక్తమవుతోంది.